జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము నూట ఎనభై నాలుగు ఇందు పరమశివుడు దుర్గామాతకు కైలాసములో చెప్పినటువంటి విషయాలు కర్మఫలము, ప్రాయశ్చిత్తము, గ్రహబలము, జననం, మరణం. ఈ విషయాలు పార్వతీమాత అడగగా పరమశివుడు చెప్పాడు. ఈ విషయాలు నారదుల వారు చెప్పగా వీటిని విన్నటువంటి పండిత భీష్మాచార్యుల వారు ధర్మరాజు చెప్తున్నాడు అని వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయునికి. జగన్మాత అడుగుతున్నారు, ప్రాణేశ, మానవుడు చేసిన పాపాలు ప్రాయశ్చిత్తం వల్ల కానీ అశ్వమేధ యాగాల వల్ల కానీ పోతాయా అని అడిగారు. భవానీ విను, నీకు తెలిసి అడుగుతున్నావు అయినా చెప్తాను. మానవుడు చేసిన పాపములు తాను తెలియక అజ్ఞానము వల్ల లేక యామరిపాటు వల్ల కానీ పాపములు కానీ తప్పులు కానీ చేస్తే, అయ్యో నేను తెలియక ఈ తప్పు చేశానే అని పశ్చాత్తాపపడి ఇంకా జన్మలో అతడు అట్టి పాపములు చేయకపోతే అతనికి ఆ పాపముల నుంచి పరిహారము ఉంటుంది. కానీ భవానీ, ఎవడైతే పాపములను తెలిసి కావాలని ఒక పథకం ప్రకారం చేస్తాడో, ఒక పథకం ప్రకారం కాన్స్పిరసీ, అలా చేసిన వాడికి మాత్రము పరిహారం లేదు. ఆ పాపాలకు అతడు శిక్ష తప్పక అనుభవించవలెను, మరు జన్మలో అనుభవించవలెను, ఈ జన్మలో కూడా అతడు ఆ పాపాలకు శిక్ష అనుభవించాలి, దానికి పరిహారం లేదు. దేవ కర్మాచరణము దేవల కర్మాచరణము జీవుల ఆధీనమని, కర్మాచరణము గ్రహముల వల్ల అంటే ఆకాశంలో ఉండే గ్రహాల వల్ల జరుగుతుందని అంటారు. వాస్తవానికి కర్మాచరణము జీవుల ఆధీనమా లేక గ్రహస్థితి ఆధీనమా చెప్ప ప్రార్థన అడిగారు మాత. చెప్తున్నాడు శివుడు. కాత్యాయని, గ్రహముల ప్రభావము మానవుడిపై ఉంటుంది. మానవుడు పుట్టిన నాడు ఏ గ్రహస్థితి ఉంటుందో ఆ గ్రహస్థితి యొక్క ప్రభావము ఆ మానవుడిపైన జీవితాంతము ఉంటుంది. అయితే ఆ గ్రహముల వల్ల అతడు కార్యక్రమములు తప్పులు ఒప్పులు చేస్తాడు. కారణం ఆ మానవుడు తన బుద్ధిని ఉపయోగించుకోకపోవటం వల్ల. గ్రహముల ప్రభావం వల్ల మంచి చెడు జరుగుతుంది మానవుడికి, వాస్తవమే. కానీ అతడు జ్ఞానాన్ని సంపాదించుకొని ఇంద్రియాలను కట్టడి చేసుకొని బుద్ధిని ఉపయోగించి ఏ పని చేస్తే అది నేరము లేదా పాపము తప్పు, ఏ పని చేస్తే అది వాస్తవము నిజమైనది, ధర్మమైనది అని తెలుసుకొని బుద్ధిని ఉపయోగించి చేస్తే అతడికి తప్పుడు మార్గము రాదు. గ్రహములు తప్పు అక్కడ ఉండదు. ఒకవేళ గ్రహముల ప్రభావం ఉన్నదని అతడు తప్పులు చేస్తుంటే దానికి బాధ్యుడు అతడే, గ్రహములు కాదు. ఎందుకంటే అతడు బుద్ధిని ఉపయోగించట్లేదు గనుక. పరమేశ్వర, చావు అనగానేమి, పుట్టుక అనగానేమి చెప్ప ప్రార్థన అడిగారు అంబ. ఓ జగన్మాత, మానవుడిలో ఉండే ఆత్మ శాశ్వతమైనది, అతని శరీరము అశాశ్వతమైనది, అనగా నశ్వరమైనది. ఆత్మకు చావు లేదు. ఈ శరీరము విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని చేరుతుంది. ఆత్మ నిత్యమైనది, శరీరం మాత్రము నిత్యమైనది కాదు. శరీరస్థమైనటువంటి జీవుడు లేదా ఆత్మ ఆ శరీరము ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఆ శరీరాన్ని పట్టి ఉంటుంది. ఆ శరీరము రోగగ్రస్తమైన, ముసలి వృద్ధాప్యమైన ఆ శరీరం పటిష్టత లేకపోవడం వల్ల, ఆత్మను ధరించే స్థితి లేకపోవడం వల్ల, అంటే జీవుడిని భరించే స్థితి ఆ శరీరానికి లేకపోతే ఆ జీవుడు ఆ శరీరాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతాడు. అలా ఆ జీవుడు శరీరాన్ని విడిచి వెళ్ళిపోతేనే అది మరణం. ఆ శరీరంలో జీవుడు ఉంటేనే శవం, విడిచిపెట్టి వెళ్ళిపోతే అది శవం. భవాని, అలా ఆ జీవుడు ఆ శరీరాన్ని విడిచి వేరొక శరీరాన్ని ఆశ్రయించినప్పుడు అది ఏ జన్మము అని అనాలి. అయితే ఆ జీవుడికి జన్మ ఇచ్చేందుకు ఏ శరీరాన్ని అతడు దాల్చాలి అనేది ఆ జీవుడు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితం వల్ల అతడికి ఇంకొక శరీరము దొరుకుతుంది. అయితే పరమేశ్వర, కొందరు చిన్నప్పుడే చనిపోతారు, కొందరు మధ్య వయస్కులుగా చనిపోతారు, కొందరు చాలా కాలం వృద్ధాప్యం వచ్చినా కూడా చనిపోకుండా రోగాలు రుచులతో అలాగే ఉంటారు. కారణాలు ఏమిటి? అన్నపూర్ణ, ఇది కర్మ సిద్ధాంతం. ఎవరికైనా ఈ జన్మలో శరీరము ఆరోగ్యంగా ఉన్న, రోగగ్రస్తమైన, రోగాలు రుచులతో ఉన్న, ఆరోగ్యంగా ఉన్న దానికి కారణము ఆ ఆత్మ గత జన్మలో చేసిన పాప పుణ్యములు, వాటి ఫలితమే ఇప్పుడు ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటారు. ఒకని శరీరము శుష్కింపబడి వృద్ధాప్యముతో ముసలితనంతో ఉన్నా కూడా ఆ శరీరాన్ని విడిచి జీవుడు వెళ్ళదు. కారణం, ఆ శరీరము ఇంకా ఆ జీవుడిని అట్టి పెట్టుకునే శక్తి సామర్థ్యము ఉన్నది అన్నమాట. ఎప్పుడైతే ఆ శరీరానికి ఆ జీవుడును భరించే శక్తి లేదో అప్పుడే ఆ జీవుడు, ఆ ఆత్మ ఆ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ శరీరానికి మరణం వస్తుంది. ఇక భవానీ చిన్న వయస్సులో మరణం, మధ్య వయస్సులో మరణం అంటే అది అతని పూర్వజన్మ ఫలం, సుకృతం. పరమేశ్వర, జీవులకు కానీ మానవుడికి కానీ ఎందుకు ఆయుస్సు వృద్ధి చెందును, ఎందుకు ఆయుస్సు క్షీణించును చెప్పరా అడిగారు మాత. భవానీ, ఎవరైతే తన తల్లిదండ్రులను పూజిస్తారో గౌరవిస్తారు, ఎవరైతే గురువులను పెద్దలను పూజిస్తారో గౌరవిస్తారు, ఎవరైతే ధర్మ మార్గాన్ని ఎన్నుకుంటారో, ఎవరికైతే పరిశుద్ధత, ఓర్పు, ధర్మజీవనము, సత్యము, అహింస, కరుణతో జీవిస్తారో వారికి దీర్ఘాయుస్సు వస్తుంది. ఇంకా ఎవరైతే మాంసాహారాన్ని, మద్యాన్ని తీసుకోరో వారికి కూడా దీర్ఘాయుస్సు వస్తుంది. ఇంకా వాస్తవానికి ఎవరికైతే పితృదేవతలను హింసిస్తారో, దూషిస్తారో, గురువును హింసిస్తారో, దూషిస్తారు, సజ్జనులను దూషిస్తారు, ఇతరుల సొమ్ముకు ఆశపడి అధర్మాలు చేస్తారు, అసత్యాలు పలుకుతారు, హింసను చేస్తూ ప్రేరేపిస్తారు, ఎవరికైతే క్రోధము, హింస ఇష్టము అట్లాంటి వారికి ఆయుస్సు తగ్గిపోతుంది. ఇవన్నీ ఆయుక్షీణానికి కారకాలు. ఓ విష్ణు సోదరి, ఇంకా విను. ఎవరైతే తపస్సు ద్వారా, బ్రహ్మచర్యము ద్వారా, మితాహారం స్వీకరించుట వల్ల, మాంసాహారం స్వీకరించకపోవుట వల్ల, మద్యాన్ని స్వీకరించకపోవుట వల్ల ఉత్తమ జీవరక్షక ఔషధాలను వినియోగించుకుంటారు, వారికి ఆయుర్దాయము పెరుగుతుంది. దీనికి కూడా భవానీ ఆ మానవుడి యొక్క పూర్వజన్మ సుకృతం, అంటే అతడు అప్పుడు చేసిన పాపపుణ్యాల ఫలితం ఈ జన్మలో వస్తుంది. అపర్ణ, మానవుడు తాను చేసిన పూర్వజన్మ పాపాల వల్ల ఈ జన్మలో అతడు అధికంగా తినుట, అనవసరంగా తినుట, అనవసర పనులు చేయుట, అధికమైనటువంటి శరీర స్థాయిని పెంచుకునుట, ఈ జన్మలో అతడు శరీరాన్ని జడత్వంగా వస్తాడు. సరి అయిన పరిశ్రమ బాడీ శరీరానికి ఇవ్వడు, అంటే శరీరానికి శ్రమ ఉండదు. అందువల్ల అతడికి జడత్వం ఏర్పడి ఆయుక్షీణం అవుతుంది.
గంగా అనుజ, ఇంకొక మాట విను. మానవుడు తన జన్మలో పుణ్య కార్యక్రమములు, సత్కర్మలు, సత్యము, అహింస, దమము మరియు క్రోధము లేకుండా ఉండుట, తల్లిదండ్రులను పెద్దలను గౌరవించుట, ఏకపత్ని వ్రతము, మితాహారము స్వీకరించుట, అతిథులను గౌరవించుట, ఇట్లాంటి ధర్మ కార్యములు చేస్తే అతనికి మరణానంతరము స్వర్గప్రవేశం ఉంటుంది. అక్కడ అతడు స్వర్గ సుఖాలు అనుభవిస్తాడు. అయితే ఇట్లా స్వర్గానికి కాకుండా కొందరు మోక్షానికి ప్రయత్నిస్తారు. వారి ఈ జన్మలో ఉత్తమ క్రతువులు చేసి, ఉత్తమ కార్యాలు చేసి, అహింస, సత్యం చెప్పుట, ధృతి, క్రోధము లేకపోవుట, తల్లిదండ్రుల సేవ చేయుట, గురుసేవ చేయుట, వేద సేవ చేయుట, ఇలాంటి పనులు చేస్తూ ఎవడైతే తపస్సు చేసుకుంటాడో, ఏదో ఒక విషయంపై తపస్సు, ఉదాహరణకు పతి సేవ అనే తపస్సు, పితృసేవ అనే తపస్సు, అహింస అనే తపస్సు, సత్యము అనే తపస్సు, ఇలాంటి తపస్సులు చేయటం వల్ల వారు చివరిగా దేవుడి కోసము ప్రార్థించి దేవుడిని చేరుకునే స్థాయికి కొందరు చేరుతారు వైరాగ్యంతో. ఆ వైరాగ్యం వల్ల వారు దేవుడిని చేరుకుంటే వారు మాత్రం మోక్షాన్ని పొందుతారు. అట్లా మోక్షం పొందిన వారు తిరిగి మరలా భూమిపైన జన్మించరు, ఎక్కడా జన్మించరు. వారు జనన మరణ చక్రములో పడక పరమేశ్వరులు ఐక్యమైపోతారు, దైవత్వాన్ని పొందుతారు. ఇలా వీళ్ళు పుణ్యం చేసి వాళ్ళు పుణ్యం చేసిన వాళ్ళు దేవలోక సుఖాలు అనుభవించి మరలా వచ్చే వాళ్ళు భూమిపైన జన్మిస్తారు. ఇలా పుణ్యం చేయటము, దేవలోక సుఖాలు అనుభవించటం, మరలా భూమిపైకి రావడము, ఇలా భూమిపైకి ఇంద్రలోకానికి వారు ప్రయాణిస్తూ ఉంటారు. ముక్తి పొందిన వాళ్ళు లేదా మోక్షం పొందిన వాళ్ళు మాత్రం ఇలా తిరిగి రారు. వారు పరమేశ్వరులో వారు కలిసిపోతారు. వారు ముముక్షువులు. పరమేశ్వర, ఈ లోకంలో పురుషుడు స్త్రీ అని ఇద్దరు ఉన్నారు కదా మానవులు. వారిలో మరి జీవుడు ఎలా ప్రవర్తిస్తాడు అని అడిగింది అంబ. పరమేశ్వరి, ఆత్మ స్త్రీ రూపం పొందిన పురుష రూపం పొందిన పొందవచ్చు. ఎప్పుడు ఒకే రూపాన్ని ఆత్మ పొందదు. అయితే ఈ రెండు ఆత్మల్లో కూడా, అంటే స్త్రీ ఆత్మైనా పురుషాత్మైనా సరే వాళ్ళలో ఉండే తత్వాలు ఇరవై నాలుగు సర్వ సమానమే. ఇద్దరిలోనూ ఇరవై నాలుగు తత్వాలు సమానంగానే ఉంటాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా ఇరవై నాలుగు తత్వాల గురించి, ఆ తత్వాలు. అయితే భవానీ, స్త్రీ పురుష జన్మలకు కారణము ఆ ఆత్మలో ఉండే అహంకారమే. అనగా తత్వాలలోని భేదము లింగ నిర్ధారణ చేస్తుంది. అది పాప పుణ్య ఫలితం. అయితే స్త్రీ పురుష జన్మలకు ఆత్మ మాత్రం కారణం కాదు. శరీరానికి ఎలాగైతే త్రిదోషాలైనటువంటి వాతము, కఫము, పిత్తము ఉన్నాయో అలాగే ఆత్మకు కూడా సత్వ రజో తమో గుణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ మూడు గుణాలే కర్మలకు కారణం, అంతేగాని కర్మలకు జీవుడు కారణం కాదు. ప్రకృతికి చెందిన సత్వ రజో తమో గుణాల వల్ల మానవుడు దేహాభిమానంతో పాపకర్మలు కానీ పుణ్యకర్మలు కానీ చేస్తూ ఉంటాడు. దానికి ఫలితము అతడే అనుభవిస్తాడు. గౌరీ, సత్వగుణ ప్రధానమైన లక్షణాలు సత్యం, కరుణ, దమం, శుచి, కరుణ, అహింస, కామరాహిత్యం. ఇలాంటి గుణాల వాళ్ళు సత్వగుణ ప్రధానులుగా చెప్పుకోబడతారు. ఇక అత్యాశ, పిసినారితనం, అజ్ఞానము, భార్యా బిడ్డలపైన భవబంధాలపైన అమితమైనటువంటి ప్రేమానురాగాలు మొదలైనవన్నీ కూడా రజోగుణ సంబంధమైనటువంటి నిబంధనలు లేదా లక్షణాలు. ఇక తమోగుణ ప్రధానమైనవి అజాగ్రత్త, అతి నిద్ర, అజ్ఞానము, హింస, అసత్యము, భయము లేకపోవుట, సోమరితనము, ఇవన్నీ కూడా తమోగుణ ప్రధానమైనటువంటి లక్షణాలు. భవానీ, తమోగుణ ప్రధానునికి పుణ్యలోకాలు వస్తాయి మరణానంతరం. రజోగుణ ప్రధానునికి మానవలోకము, మానవ జన్మ వస్తుంది. ఇక తమోగుణ ప్రధానునికి నరకవాసము తప్పదు. ఎప్పుడైతే మానవుడు ఈ త్రిగుణాలకు లొంగిపోతాడో, అంటే సత్వ రజో తమో గుణాలకు లొంగిపోతాడో, అప్పుడు అతడు పాపాలను కానీ పుణ్యాలను కానీ చేస్తూ ఉంటాడు వాడికున్న గుణ ప్రధానంగా. అందువల్ల అతడు తగిన శిక్షలు అనుభవిస్తాడు మరణానంతరం. దేవి, జీవులు అన్నీ ఒకే విధముగా జన్మించరు. జీవులు చతుర్విధాలుగా జన్మిస్తాయి ఈ సృష్టిలో.
జరాయువులు లేదా జరాయుజములు, ఇవి గర్భాశయం నుంచి జన్మిస్తాయి. రెండవది అండజములు, వీళ్ళు గుడ్డు నుండి జన్మిస్తారు. మూడు ఉద్భజములు, ఉద్భజములు భూమిని చీల్చుకొని జన్మిస్తాయి. ఇక నాలుగవది స్వేదజములు, ఇవి చెమట నుంచి పుట్టే క్రిములు, కీటకాలు, సూక్ష్మజీవులు. హైమవతి ఇలా నాలుగు రకాలుగా జన్మించే జీవులలో ఒక్క జరాయుజములు అంటే గర్భము నుంచి జన్మించే మానవులు మాత్రమే ధర్మ విచక్షణ కలిగి ఉంటారు. వీరు మాత్రమే ధర్మాధర్మములను నిర్ణయించుకోగలరు. మానవుడికి ప్రకృతి వల్ల రాత్రి వస్తుంది పగటి తర్వాత, కానీ మానవుడికి అజ్ఞానము వల్ల వస్తుంది చీకటి అనే అవిద్య. మానవుడికి అజ్ఞానం వల్ల వచ్చే చీకటి పోవాలంటే సరైన గురువును మానవుడు ఆశ్రయించాలి. శాస్త్రయుక్తమైన ధర్మము ఏది, అధర్మము ఏది, తత్వశాస్త్ర జ్ఞానాన్ని ఆర్జించి తెలుసుకోవాలి. ఇతర మూడు రకాలుగా జన్మించే జీవులకు ఈ ధర్మము అవసరము లేదు. బ్రహ్మదేవుని రాతను యమధర్మరాజు ధర్మం తప్పక అమలు చేస్తాడు. యమధర్మరాజు గొప్ప ధర్మమూర్తి అని చెప్పుకొచ్చాడు పరమశివుడు. జై శ్రీమన్నారాయణ.